హాయ్, హలో, నమస్తే. Welcome to BRK women. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే అండి ఒక SocialActivist ఉన్నారు. ఆయనే మరెవరో కాదు, మనందరికీ తెలిసినటువంటి పాపులర్ వ్యక్తే రామ్మోహన్ నమ్లే గారు అయితే మన స్టూడియోలో అయితే ఉన్నారు. సార్తో మాట్లాడి, SocialActivist కాబట్టి సో మన ఉమెన్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి ఒక చక్కటి సొల్యూషన్స్ అయితే చెప్తారండి నేను అడిగే క్వశ్చన్ని బట్టి. సో సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు టాపిక్ ఏంటి అని మీరందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు, నాకైతే అర్థమైంది. సో టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్సులని గవర్నమెంట్ పెట్టిందండి మనకి. సో మహిళలని కొంచెం రెస్పెక్టబుల్ లేకుండా ఇర్రెస్పెక్ట్గా కొంతమంది చెప్పుకున్నట్లయితే ఇప్పుడు బస్ స్టాపుల దగ్గర కరెక్ట్గా అక్కడ ఆపకుండా ఇంకొంచెం ముందుకెళ్ళి ఆపడము, అంటే ఇర్రెస్పెక్టివ్గా మాట్లాడడం, ఇంకెంతమంది ఎక్కుతారు, ఆ ఎక్కారులే అనే విధంగా కొంతమంది దుర్భాషలాడడం కూడా చేస్తున్నారు. వచ్చారు ఎక్కడానికి ఫ్రీ బస్ అనే విధంగా. సో ఇది ఎంతవరకు కరెక్ట్, ఎలా యూటిలైజ్ చేసుకుంటే మంచిది? సో ఈ కాన్సెప్ట్ మీద ఇంకా కొన్ని వివరాలు అయితే సార్ మాట్లాడతారు. సో మాట్లాడి లేట్ చేయకుండా తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా.
మీరు ఫైన్ అంటున్నారు. సో మీరే కరెక్ట్ పర్సన్, SocialActivist కాబట్టి మా ఉమెన్స్ గురించి మాట్లాడడానికి వచ్చారు. సో అడిగేస్తున్నా మరి. సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే మోస్ట్ ట్రెండింగ్ టాపిక్ సార్ ఇది. సార్, ఇప్పుడు బస్సులో ఎంతమంది కూర్చుంటే, ఎంతమంది ఉంటే బెటర్ అంటారు?
బస్సులో మామూలుగా పైన రాసి ఉంటుందమ్మా, Number of standing passengers allowed అనేసి, not more than 10 standing passengers అని పాతలో రాసేవాళ్ళు, ఇప్పుడు కూడా ఉంటే ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
That is one thing. And then foot board మీద passengers not to be it. ఈ కుర్రకారంతా ఫుట్ బోర్డ్ మీదనే వేలాడుతుంటారు.
హ్మ్.
It's risky for them. ఆ తర్వాత మొబైల్ వాడుతూ బస్సు ఎక్కొద్దు, బస్సు దిగొద్దు, ముందర రాసి ఉంటుంది ఆ ఎంట్రన్స్లోనే, బస్సు ఎక్కడం కానీ దిగడం కానీ ఫోన్ మాట్లాడుతూ చేయకూడదు అనేసి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మొన్న ఎవరో చెప్తున్నారు నాతోనే, ఒక ఆవిడ పాపం ఇయర్ ఫోన్స్ పెట్టుకునేసి ఫోన్లో మాట్లాడుతుంది, బస్సు స్పీడ్గా వస్తుంది, హార్న్ ఇస్తే ఏమీ కనబడలేదు.
అబ్బా! ఆ!
ఇయర్ ఫోన్స్ ఉన్నాయి కదా, Accident, she is out.
యాక్సిడెంట్ అయిందండి? అబ్బా!
Yeah, రోజుకు ప్రమాదాల్లో there is a figure, few people are dying daily.
హ్మ్.
4-5 deaths ఉన్నాయి హైదరాబాద్ సిటీలోనే, 5 deaths a day due to road accidents.
హ్మ్.
ఇవి కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
నేను బాంబేలో కొంతకాలం పనిచేస్తాను, లాంగ్ బ్యాక్.
హ్మ్.
అప్పట్లో ఒక సిస్టమ్ ఉండేదమ్మా,
హ్మ్.
ప్రతి బస్ స్టాప్లో కొన్ని సీట్స్ రిజర్వ్డ్గా ఉంటాయి, అంటే నెక్స్ట్ స్టాప్లో వాడికి కూడా బస్సు ఉండాలి అనేసి.
హ్మ్.
ఉన్న ముందు ఎర్లియర్ స్టాప్ వాళ్ళే మొత్తం ఆక్యుపై చేయకుండా వీళ్ళు నిలబడాలా, సీట్ ఖాళీ ఉంటుంది, నెక్స్ట్లో ఎక్కేవాడికి ఆ సీటు.
హ్మ్.
అంటే కొంత డిసిప్లిన్.
ఓకే.
అంటే ఇది కొన్ని కొన్ని సిటీస్లో వాళ్ళకి అట్లా సొసైటీలో అట్లా అలవాటు అయిపోయింది. ఆర్టీసీ వాళ్ళు కూడా అలవాటు చేయించాలి.
హుహు. హ్మ్.
ఆ తర్వాత కొన్ని రూట్లో బస్సులు రద్దీగా ఉంటాయి, అదే రూట్లో ఒక బస్సు రష్ రద్దీగా వెళ్తుంది, ఇంకోటి ఖాళీగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
దీనికి ఆర్టీసీ వాళ్ళు ఒక హై ఎండ్ సాఫ్ట్వేర్ పెట్టుకునేసి they should regulate the bus.
అవును.
అది కూడా లేదు.
హ్మ్.
That also they should take care. And footboard ఇది చాలా చాలా రిస్కీ.
okay. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు కొత్త రకం బస్సులు వచ్చాయి.
అవును.
ఒకటి గ్రీన్ మెట్రో ఒకటి, ఆ తర్వాత ఈ ఎలక్ట్రిక్ బస్సెస్, అవి చాలా స్పీడ్గా పోతాయి.
హ్మ్. అవును సార్ అవి. హ్మ్.
అది వాడు బ్రేక్ వేస్తే కనుక మీరు ఒక 2-3 గజాలు ముందర పడిపోతారు.
హ్మ్. హుహు.
మీరు అజాగ్రత్తగా ఉంటే, ముందు డ్రైవర్కి దగ్గరలో ఉంటే కింద పడిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆహా! అవును.
So we need to be careful. అంటే ఇదంతా కమ్యూటర్ దీని కిందే వస్తుంది.
హ్మ్. హ్మ్.
డ్రైవర్ని కూడా they may ask explanation, కానీ ఎవరి జాగ్రత్త ప్రాథమికంగా ఎవరి జాగ్రత్త వాళ్ళు పడాలి కదా.
ఓకే. అవును. అయితే ఇప్పుడు అదే ఎక్కే దగ్గర ఫుట్ బోర్డ్ దగ్గరయితే మనము నించోకూడదు అని అంటారు.
ఫుట్బోర్డింగ్
ప్రమాదాలు జరుగుతాయి. ఇంకోటి సెల్ ఫోన్స్ కూడా వాడకూడదు ఆ టైంలో అంటారు.
అబ్సల్యూట్గా వాడకూడదు. డ్రైవర్ చుట్టూ కూడా మనం ఈగల్లాగా ముసరకూడదు.
హ్మ్.
అంటే ఎవడైనా మనిషే కదా, పైగా అతనికి కాన్సన్ట్రేషన్ ఉంది కదా.
అవును. డ్రైవింగ్ చేసేటప్పుడు కాన్సంట్రేషన్ వెనక వాళ్ళ మీదే ఉంటుందెక్కువ.
ఆ తర్వాత మిర్రర్లో అతనికి కనపడాలి.
హ్మ్.
So all these things are there.
హ్మ్.
So we should cooperate. అల్టిమేట్గా the commuter has to cooperate with the driver, number one, conductor number two.
ఓకే. హ్మ్. అవును.
RTC వాళ్ళు కూడా they have to upgrade themselves technologically, ఇంకా ముందు ఫార్వర్డ్ కావాలి. That is also there.
హుహు. Okay. So, ఇలా ఉంటే మనకెలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు.
ఈ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
లిమిటెడ్ పీపుల్‌గా ఎక్కితే వాళ్ళకి కూడా కొంచెం దింపడానికి నెక్స్ట్ పర్సన్స్‌ని ఎక్కించుకోవడానికి కూడా బావుంటుంది అంటారు.
లిమిట్ ఏంటంటే ఒక 10 మంది అంటే 10 మంది కన్నా స్టాండింగ్ ఉండకూడదు.
హ్మ్.
అటువంటిప్పుడు ఏమి ఉండాలి, నంబర్ ఆఫ్ బస్సెస్ ఏ రూట్లో ఎక్కువ వెళ్ళాలి అనేది ఉండాలి.
అవును.
ఇంకా చాలా ఉన్నాయమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మార్నింగు ఒక రూట్లో రష్ ఎక్కువ ఉంటుంది, ఈవినింగు అదే రోడ్లో అదే రూట్లో ఇంకొక సైడ్లో రష్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే ప్రొద్దున ఆఫీస్ పోయే వాళ్ళు ఒక సైడ్ వెళ్తే వచ్చేవాళ్ళది అది గ్యాప్ రష్ ఉంటుంది.
అవును.
అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే అది it's a good idea, వచ్చే సైడ్లో నుంచి కూడా ఒక సగము మార్కింగ్ పెట్టి ఆ రూట్లో కూడా వీళ్ళు వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది స్లాక్ కదా, స్లాక్ అంటే జనం తక్కువ ఉంది కదా అనేసి.
అవును. హ్మ్.
So that's a good arrangement that is being done. నేను ఇంకా ఒక స్టెప్ పైకి వెళ్ళి రోడ్ డివైడర్స్ ఉంటాయి కదా, మనకి ఎలక్ట్రిక్ పోల్స్ ఇవన్నీ ఉన్నాయి, కానీ ఎలక్ట్రికల్ వైరింగ్ కనుక అండర్ గ్రౌండ్ ఉంటే you can have a what you call flexible road dividers.
అవును.
అంటే మీరు మొత్తం ఒక దీంతోనే లాగి పక్కకి జరపవచ్చు, ఒక ఫీట్లు 2 ఫీట్లు అవసరాన్ని బట్టి.
హ్మ్. అవును. హ్మ్.
ఫ్లెక్సిబుల్ రోడ్ డివైడర్ సిమెంట్తోని కట్టి కాదు, it should be some metallic ఇది ఉండాలి, యూజ్ చేయాలి.
ఆహా! ఆ! ఐరన్ అలాంటివి యూజ్ చేసి చేస్తారు.
మనకు ఎలక్ట్రిక్ సిస్టమ్తోని రిమోట్ ఆపరేషన్లో ఒక దింగితే you should move this side or this side based on the requirement.
హ్మ్. okay.
ఇవన్నీ అడ్వాన్స్ థింకింగ్, ఫ్యూచరిస్టిక్స్ అని
హుహు. అవును. ఇప్పుడు అలాంటివి చేయాలన్నా కొన్ని కోట్లు ఖర్చు పెట్టాలి కదా సార్.
పెట్టాలి కదా. అంటే ఇప్పుడు దానికి బెనిఫిట్ ఉన్నప్పుడు
అప్పుడు లండన్ ఆ విధంగా జేయాలి మన హైదరాబాద్‌ని.
లండన్ కన్నా మించి చేయొచ్చమ్మా.
హ్మ్.
కండక్ట్ మించి కూడా చేయొచ్చు.
ఇప్పుడు కలకత్తా అటు సైడే ఇలాంటివన్నీ సిస్టమ్స్ ఉంటాయి.
ఇప్పుడు
రోడ్డు మీద రైల్స్ ఎళ్ళడము, బస్సులు ఎళ్ళడం.
ఇండియన్ టాలెంట్ బోల్డ్ ఉంది.
అవును.
ఇంకా చాలా విచిత్రమైన విషయాలమ్మా, మనకు ట్రామ్స్ అని ఉండేవి కలకత్తాలో, ఇప్పటికి కూడా ఉన్నాయి.
హ్మ్.
నేను కలకత్తాలో 4 ఇయర్స్ వర్క్ చేశాను.
హుహు.
That is about 20 years back.
హుహు.
అప్పటికి కూడా ట్రామ్స్ వర్ there.
హుహు.
ఇప్పుడున్నాయో లేదో తెలీదు. ట్రామ్స్ అంటే రోడ్డు మీద పోతుంటాయి, మెల్లగా పోతాయి అవి.
అవును.
ఎవరైనా ఎక్కొచ్చు, ఎవరైనా దిగొచ్చు, స్టాప్తో పనే లేదు.
ఓకే.
అంటే they are at a slow speed, anybody can. అది బెటరు.
మన వాళ్ళ దగ్గర కూడా డబ్బులుంటే ట్రై చేస్తారు సార్. లేనిది పక్షంలో ఇంకా అలాంటివి పెట్టలేదు. ఫ్యూచర్‌లో రావచ్చేమో చెప్పలేము.
రావచ్చు. అంటే రీసెర్చ్ అనేది ఇప్పుడు రోడ్, ఇప్పుడు మనకి ఇక్కడమ్మా ఐఐటి రూర్కి, డెహ్రాడూన్ దగ్గర రూర్కి అని ఉంటుంది.
అవును. హ్మ్.
What is హరిద్వార్కి వెళ్ళే రూట్లో ఐఐటి, అక్కడ రోడ్ సేఫ్టీ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది, రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేసి.
హుహు. హుహు.
దీని మీద నిరంతరం కృషి జరుగుతూ ఉంటుంది. కానీ ఇంకా కొంచెం అడ్వాన్స్గా
ఓకే. ఓకే.
రావాలా.
హుహు. Thank you so much sir.
Right,
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
thank you.